హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కేఎంఆర్. సో గత కొద్ది రోజులుగా రెగ్యులర్గా నా వీడియోలు చూస్తూ, నన్ను సపోర్ట్ చేస్తూ, నా వీడియోస్ లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ, నా వీడియోలని మీ బంధువులకు, స్నేహితులకు ఇట్లా షేర్ చేసుకుంటూ అవసరమైన కాంటెంట్ని అందిస్తున్నానని నేను కూడా అనుకుంటున్నాను. మీ అందరికి కూడా ఇంతగా నన్ను ఆదరిస్తున్నాను, అందరికి కూడా నా కృతజ్ఞతలు. ఎలక్షన్ హడావిడి ఈ రోజుతో అయిపోతుంది. సో మీకు నచ్చిన వాళ్లకు మంచిగా ఓటేసి మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి. ఓటు అనేది తర్వాత మన ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది కాబట్టి మీ ఓటు హక్కును అనేది యావత్ భారతదేశంలో మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఓటు హక్కును ఉపయోగ అందరూ ఉపయోగించుకోవాలని, ప్రతి భారతీయుడు ఈ ఓటు హక్కును ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చాలామంది నా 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 వీడియోస్ చూస్తున్నటువంటి చాలామంది, నేను జడ్చర్ల దగ్గరే ఎక్కువ వీడియోలు చేస్తుంటాను కాబట్టి, హైదరాబాద్కు దగ్గర ఉంది కాబట్టి చాలామంది లైక్ చేస్తున్నారు. ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చా లేదా అని చాలామంది అడుగుతుంటారు. సో నా దగ్గర కొంతమంది కస్టమర్లు వచ్చారు, చూశారు, నచ్చినాయి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్లు కూడా చేపించాను చాలామందికి. సో ఫ్రెండ్స్, ఎవరైతే నన్ను కాంటాక్ట్ అయ్యి ఉన్నారో, ఎవరైతే సైట్ విజిట్కి రావాలని ఆలోచన చేస్తున్నారో, ఈ ఎలక్షన్లు అయిన తర్వాత అందరూ ఫ్రీ అయిపోతారు కాబట్టి మీ మీ సమయానుకూలాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకైతే మాత్రం మంచి రీజనబుల్ ప్రైసెస్లో మంచి మంచి ప్లాట్లు అయితే చూపిస్తాను. అందులో గ్రామ పంచాయతీ లేఅవుట్లు ఉన్నాయి, డిటీసీపీ లేఅవుట్లు ఉన్నాయి, Mahabub Nagar urban development authority approved layouts ఉన్నాయి, హెచ్ఎండిఏ లేఅవుట్స్ ఉన్నాయి, కొన్ని అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి. సో మీ ప్లానింగ్ ఏదైనా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా, అపార్ట్మెంట్ అయినా, ఇండిపెండెంట్ హౌస్ అయినా, ఏదైనా పర్లేదు, నేను మీకు మంచి మంచి డీల్స్ అయితే చేయడానికి రెడీగా ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ అనేది మన భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది. మన ఓటు ఐదు సంవ మన గత తర్వాత ఐదు సంవత్సరాల భవిష్యత్తుని నిర్ణయిస్తే మనం కొనే ఒక చిన్న ప్లాట్ మన తరతరాలను, మనం కొనుక్కునే ఈ భూమి మన తరతరాలను భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. సో ఫ్రెండ్స్, అందరు కూడా ఆలోచన చేసి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చాలామంది కాంటాక్ట్ అయ్యారు నన్ను, వాళ్ళందరూ కూడా వస్తారని, మరింత మంది నా వీడియోని చూసి మంచి మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ మీద చేస్తారని. సో మీకు నచ్చిన దగ్గర నేను చూపించినవి మీకు నచ్చితే నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి. కానీ మీకు వేరే దగ్గర ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ నచ్చినా కానీ ఆలోచన చేసి ల్యాండ్ పైన ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. భవిష్యత్తులో ల్యాండ్కి చాలా డిమాండ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఆలోచన చేయండి ఖచ్చితంగా. Thank you friends.